హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో అయితే మేము ముందుకు వచ్చాను. అంటే mohan babu గారి ఇష్యూ గురించి అయితే నేను ఈ వీడియోలో ఏంటి అనేది చెప్పబోతున్నానండి. సో మీరేమనుకుంటున్నారు, mohan babu గారిది తప్ప లేదా మనోజ్ది తప్ప అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. సో చాలా వీడియోస్లో వైరల్ అవుతుంది ఏంటంటే, mohan babu గారు సౌందర్య గారి ఆ స్థలాన్ని కబ్జా చేసి ఆయన ఇల్లు కట్టుకున్నారు అనే ఒక వార్త అయితే వినబడుతుంది. సో అది ఎంతవరకు నిజమో కాదో మనకి తెలియదు. సో ఇది పక్కన పెడితే మనోజ్ చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే, ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు ప్రణతి అనే అమ్మాయిని. తనకి విడాకులు ఇచ్చి మళ్ళీ మౌనిక రెడ్డిని పెళ్లి చేసుకున్నాడు. అంటే తనకి ఆల్రెడీ పెళ్ళయింది, ఒక బాబు ఉన్నాడు. మనోజ్ చూసుకుంటే జస్ట్ మ్యారేజ్ అయింది, పిల్లలు లేరు. mohan babu గారు ఏం ఆలోచించారంటే, ఆల్రెడీ పెళ్ళయింది, ఒక బిడ్డకు తల్లి మౌనికా రెడ్డి, ఎలా మళ్ళీ పెళ్లి చేసుకుంటావు అని mohan babu గారికి చాలా కోపం వచ్చింది. ఈ విషయం చెప్పినా మనోజ్ వినకుండా పెళ్లి చేసుకున్నాడు. ఒక పక్క ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసినట్టే. ప్రణతి తను మరో పెళ్లి చేసుకోలేదు, అమెరికాలో అలా ఉండిపోయిందని చెప్తున్నారు. ఇటుపక్క మౌనికా రెడ్డిని రెండో పెళ్ళి అయితే చేసుకున్నాడు. మనోజ్కి పిల్లలు లేరు, ఫస్ట్ భార్యకి పిల్లలు లేరు, కానీ తనకి ఒక బిడ్డ ఉన్నాడు. సో ఇప్పుడు mohan babu గారు ఎంతో కష్టపడి సంపాదించిందంతా ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు రీసెంట్గా పాప పుట్టింది వీళ్ళిద్దరికి, మనోజ్కి అండ్ మౌనిక రెడ్డికి ఇద్దరికి కలిపి పాప పుట్టింది. యాక్సెప్ట్ చేశారు mohan babu గారు, కానీ ఫస్ట్ అబ్బాయిని యాక్సెప్ట్ అయితే చేయలేదు, మౌనికా రెడ్డి కొడుకుని. దీనివల్ల వాదనలు ఇంకా ఎక్కువైపోయాయి. లక్ష్మీ మంచు కూడా స్టార్టింగ్ వీళ్ళు బాగానే ఉన్నారు, కానీ తర్వాత తర్వాత వీళ్ళిద్దరి పెళ్ళి కూడా mohan babu గారికి నచ్చపోయేసరికి లక్ష్మీ మంచు గారు కూడా ఏం చేశారంటే, ఆవిడ ముంబై వెళ్ళిపోయారు. సడన్గా ఎందుకు ముంబై వెళ్ళిపోయారా అనేది తెలియలేదు నాకు. అదే అనిపించింది, అంటే ఎప్పుడు చూసినా ఆవిడ హైదరాబాద్లోనే ఉంటుంది, వాళ్ళ తండ్రి దగ్గరికి తల్లి దగ్గరికి ఇలా అన్న వాళ్ళందరూ కలిసి చక్కగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఎప్పుడైతే మౌనికా రెడ్డి పెళ్ళయ్యి ఇక్కడికి వచ్చిందో అప్పుడే లక్ష్మీ మంచు గారు ఏం చేశారంటే, ముంబైలో నేను హోమ్ టూర్ కూడా చేశారు ఆవిడ. అంటే ఆవిడ అక్కడే మకం కూడా, అంటే ఈ గొడవలు అవుతున్నాయని ఆవిడకి తెలుసు, ఇన్వాల్వ్ అవ్వలేక చెప్పలేక తను ఎస్కేప్ అయిపోయింది. విష్ణు కూడా నచ్చలేదు, మొన్న వాళ్ళిద్దరికి కూడా బాగా గొడవ అయిపోయింది. అంటే పెళ్ళయి ఒక అబ్బాయి ఉన్న Mounika రెడ్డిని పెళ్లి చేసుకోవడం వల్ల మనోజ్కి ఈ విధంగా అయితే తిప్పలు వచ్చాయి. ఎప్పుడైనా సరే అండి, తల్లిదండ్రులకి నచ్చినట్టుగా పెళ్లి చేసుకోవాలి, కానీ వాళ్ళకి విరుద్ధంగా పెళ్లి చేసుకుంటే మాత్రం ఎలాంటి సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. mohan babu గారు ఏం చెప్పారంటే, నువ్వు బాగా తాగుడుకి మందుకి అలవాటయ్యావు నీ భార్యతో కలిసి. అంటే అక్కడ ఏమనిపిస్తుందంటే మనోజ్ ఖాళీగా ఉన్నాడు, భార్య కూడా ఖాళీగానే ఉంటుంది. సో వీళ్ళిద్దరూ నా ఆస్తిని అనుభవిస్తున్నారు, వీళ్ళు కష్టపడితే ఎవరైనా సరే ఓకే అంటారు, కానీ కష్టపడకుండా ఇంట్లో కూర్చుంటే ఎవ్వరు వాల్యూ ఇవ్వరండి. అది mohan babu గారు అనే కాదు, మన కుటుంబాల్లో కూడా జరిగేది అదే. ఎప్పుడైనా సరే ఖాళీగా కూర్చొని తింటూ ఉన్నాము అంటే ఎవరు వాల్యూ ఇవ్వరు. మన అంతటా మన కాళ్ళ మీద నిలబడినప్పుడే మనకు వాల్యూ అనేది వస్తుంది. సో mohan babu గారు కూడా అదే బాధ అనిపించింది. మనోజ్ మూవీస్ కూడా అంత ఎక్కువగా వచ్చినట్టు కూడా లేవు. రీసెంట్గా ఏదో ఒక మూవీ రిలీజ్ అవుతుంది అన్నారు, కానీ ఆ మూవీ ఇంకా రిలీజ్ అవ్వలేదు. కానీ అంత కాన్సన్ట్రేషన్ కూడా చేయట్ల మూవీస్ మీద. ఏదో ఒకటి వన్ ఇయర్కి ఒకటన్నా మూవీ రిలీజ్ అవ్వాలి. మ్యారేజ్కి ముందన్నా కొంచెం మూవీస్ చేస్తూ బాగానే వెళ్ళేవాడు. కానీ ఇప్పుడు మౌనికని పెళ్లి చేసుకోవడం వల్ల అంటే మూవీస్ కూడా లేవు. సో ఈ విధంగా చూసుకుంటే మాత్రం mohan babu గారు చేసింది కరెక్ట్ అనే అనిపిస్తుంది. ఎందుకంటే కొడుకు జులైగా వెళ్తూ ఉంటే తన ఆస్తి ఎవరికి ఇవ్వరు. సో ఇంకొక మిస్టేక్ mohan babu గారు చేసిన మిస్టేక్ ఏంటంటే, ఆయన పెళ్లి చేసుకున్నప్పుడు భార్యని మోసం చేశారు. అంటే ఆవిడని ఇష్టం, ఆవిడని సైడ్కి తప్పేసేసి వాళ్ళ చెల్లెల్ని లవ్ చేశారు. ఆ బాధతో ఆవిడ సూసైడ్ చేసుకున్నారు. అంటే ఎంత స్ట్రగుల్ అనుభవిస్తే ఆవిడ సూసైడ్ దాకా వస్తారు. సో కర్మ ఎవరిని వదిలిపెట్టదు అంటారు కదండి, ఇప్పుడు అదే జరిగింది. ఎందుకంటే mohan babu గారు రెండో భార్య, ఆవిడ వాళ్ళ అక్కని బాధ పెట్టి ఆ మోసం చేసినట్టే వాళ్ళ అక్కని మోసం చేసి తన భర్తని ఈవిడ సొంతం చేసుకుంది. సో వీళ్ళిద్దరు కలిపి మనోజ్, mohan babu గారికి రెండో భార్య మనోజ్ పుట్టాడు. సో ఇప్పుడు కర్మ ఫలితం అనుభవిస్తున్నారు చూసారా, ఎంత క్రమశిక్షణగా నేను ఉంటాను అని mohan babu గారు చెప్పారు. ఆ క్రమశిక్షణ అంతా ఇప్పుడు ఏమైంది, యూట్యూబ్లో మనకి mohan babu గారి గురించి లేనిపోని కథనాలన్నీ బయటకు వస్తున్నాయి. సౌందర్య గారు తీసుకున్న ప్లేసు mohan babu గారు కబ్జా చేసి ఆ ఇల్లు తీసుకున్నారని, చాలా కోపిష్టి అని ఇట్లా చాలా వార్తలు వస్తూనే ఉన్నాయి. సో కర్మ ఎవరిని వదిలిపెట్టదు అంటారు కదండి, సో ఇది కరెక్ట్. కర్మ ఎదురు చూస్తూ ఉంటుంది ఎప్పుడు దెబ్బ కొట్టాలా అని. ఇప్పుడైతే దెబ్బ కొట్టిందండి. అది కూడా కరెక్ట్గా mohan babu గారికి వాళ్ళ వైఫ్కి మనోజ్ ఎక్కువ స్ట్రగుల్ అయ్యేది వీళ్ళ ముగ్గురే. అంటే కర్మ ఎవరిని వదిలిపెట్టలేదు. mohan babu గారు తప్పు చేశారు, ఫస్ట్ భార్య చనిపోయేటట్టు చేశారు. వాళ్ళ చెల్లి mohan babu గారు రెండో వైఫ్ తప్పు చేశారు, వాళ్ళ అక్క చనిపోయేటట్టు. వీళ్ళిద్దరు పుట్టింది మనోజ్. మరి తల్లిదండ్రులు చేసిన పాపం కొడుకు వస్తుంది కదండి. ఇప్పుడు బ్లేమ్ అయింది కూడా మనోజే. ఎందుకంటే ఖాళీగా ఉంటున్నాడు, తింటున్నాడు అని ఒక వార్త అయితే అనిపిస్తుంది. అందుకే mohan babu గారు అన్నారు కదండి, నువ్వు కష్టపడి నువ్వు సంపాదించుకో, ఇదంతా నేను కష్టపడి సంపాదించిన ఆస్తి, నేను ఇవ్వాలనుకుంటే నేను ఇస్తాను, మీరు అడిగితే నేను ఇవ్వను అనేసి mohan babu గారు ఖరాఖండిగా చెప్పేశారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మనోజ్ జులాయిగా తిరుగుతున్నాడు, మా మౌనిక కూడా తను ఏం చేస్తుందనేది తెలియదు. సో వీళ్ళిద్దరూ ఏమీ చేయకుండా కూర్చొని తింటున్నారు అని ఒక ఉద్దేశంతో అయితే mohan babu గారు అలా కాకపోయినా, ఎందుకంటే తనకి నచ్చని పెళ్లి చేసుకున్నాడు మనోజ్. సో మెయిన్ రీజన్ అయితే అదండి, తన్ని అంతగా లైక్ చేయట్లేదు. ఇప్పుడు వెరోనికాని విష్ణు భార్యని అంటే కోడలుగా యాక్సెప్ట్ చేసినట్లుగా ఈవిడ్ని యాక్సెప్ట్ చేయట్లేదు అండ్ అవమానిస్తున్నారని కూడా మనోజ్ చెప్పడం బట్టి ఈ ఇంట్లో కలహాలు అయితే ఈ విధంగా అయితే జరుగుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఏది ఏమైనా యూట్యూబ్ అంటే మన TV9 వీళ్ళ దాకా వచ్చింది అంటే ఇక మన కుటుంబం మొత్తం ఇక రోడ్డును పడినట్టు అని చెప్పాలి. ఈ మీడియా దాకా దయచేసి అయితే తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఇది కూడా పెద్ద పెద్ద కుటుంబాలు. mohan babu గారు చిన్న విషయం కాదు, ఆయన ఎన్నో సినిమాలు చేసి ఎన్నో హిట్లు ఇచ్చారు, ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. కోపిష్టి అన్నారే కానీ ఆయన గురించి అంత చెడు వార్తలు అయితే ఏమీ లేవు. కానీ ఇప్పుడు మొత్తం పరువు అయితే పోయింది. ఇప్పుడు తెచ్చుకోవాలన్నా పరువు మళ్ళీ రాదు. సో ఇక మీడియాలో ఉన్న పెద్ద పెద్ద హీరోలైనా సరే కుటుంబ అది ఉంటుంది అంటే గొడవలు ఇంటి వరకే ఉంచుకుంటే నయం, కానీ ఈ మీడియా దాకా వచ్చిందంటే ఎన్నెన్నో కథనాలు చేసి దాన్ని ఇంకా హైలైట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఏమర్థమైంది? mohan babu గారు చేసింది తప్ప, మనోజ్ చేసింది తప్ప, ఎవరిది కరెక్ట్ ఎవరిది రాంగ్ అనేది ఈ గొడవల్లో మీరైతే చెప్పండి. నేనైతే ఖచ్చితంగా చెప్తాను, మనోజ్ అయితే సినిమాలు తీయట్లేదు, ఖాళీగా ఉంటున్నాడు. ఇంకొకటి ఏంటంటే మౌనికాని పెళ్లి చేసుకోవడం mohan babu గారికి ఇష్టం లేదు. సో దానివల్లే గొడవలు అవుతున్నాయి అనేది నేనైతే నమ్ముతాను. mohan babu గారు కూడా తన భార్యని మోసం చేసి తన చెల్లిని పెళ్లి చేసుకోవడం కూడా తప్పే. అంటే కర్మ ఎప్పుడు ఎవరిని వదిలిపెట్టదు, చేసిన పాపం ఊరికే పోదంటారు కదా. ఇప్పుడు ఒక గొడవ వచ్చింది కూడా వాళ్ళ వల్లే. సో ఆస్తి ఉండొచ్చు కానీ ఎక్కువ ఉన్నా కూడా అండి డబ్బు అనేది మనశ్శాంతిని ఇవ్వదనడానికి ఉదాహరణ అని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఇదండి వీడియో. వీళ్ళిద్దరిలో ఎవరిది తప్పో మీరే కింద కామెంట్లో తెలియచేయండి. ఎప్పుడైనా నిజాయితీగా ఉండండి, మనం నమ్మకంగా ఉంటే ఏదైనా మన దగ్గరకు వస్తుంది. మనం నమ్మించి మోసం చేసినా, ఒకరిని బాధ పెట్టినా కర్మ సిద్ధాంతం ఖచ్చితంగా మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. శ్రీమాత్రే నమః.